హాయ్ ఫ్రెండ్స్, వ్యాపారంలో ఎన్ని దశలున్నాయి, ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఏ విధంగా అయితే ఒక మానవుడి జీవితంలో బాల్యం, యవ్వనం, ముసలితనం దశలు ఉంటాయో అదేవిధంగా వ్యాపారంలో రకరకాల దశలు ఉంటాయి. ఇప్పుడు మనం వ్యాపార దశల గురించి తెలుసుకుందాం. ఇందులో 4 విధాలుగా దశలు ఉంటాయి. మొదటగా ప్రారంభ దశ. ఈ దశలో వ్యాపారం యొక్క ఎదుగుదల అంతంత మాత్రమే ఉంటుంది. ఎందుకంటే కస్టమర్కు ఈ వ్యాపారం ఉన్నదని అప్పుడప్పుడే తెలుస్తుంది. తర్వాత పెట్టుబడి ఎక్కువగా అవసరం ఉంటుంది. ఎందుకంటే కొత్త సామాన్లు, అవసరమైన మెషిన్స్ మరియు ముడి సరుకు ఎక్కువ మోతాదులో తీసుకోవాలి కనుక పెట్టుబడి ఎక్కువగా అవసరం ఉంటుంది. అదేవిధంగా వర్కింగ్ క్యాపిటల్ తక్కువ అవసరం ఉంటుంది. తర్వాత సంఘం వారి నుంచి కానీ మిత్రుల నుంచి కానీ స్వయంగా పొదుపు చేసుకున్న దాని నుంచి డబ్బు లభిస్తుంది. అదేవిధంగా పోటీ తక్కువగా ఉంటుంది. రెండవది పెరుగుదల దశ. ఈ దశలో ఎక్కువ మంది కస్టమర్లకు ఈ వ్యాపారం గురించి తెలియడం వల్ల వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రారంభ దశలోనే ఎక్కువ పెట్టుబడి పెట్టినందున ఈ దశలో పెద్దగా పెట్టుబడి అవసరం ఉండదు. వర్కింగ్ క్యాపిటల్ ఎక్కువ అవసరం ఉంటుంది. కస్టమర్ పెరిగే కొద్దీ వర్కింగ్ క్యాపిటల్ ఎక్కువగా అవసరం ఉంటుంది. వారి నుండి రావాల్సిన బకాయిలు పెరుగుతాయి. అదేవిధంగా ఎక్కువ ముడి సరుకు తీసుకురావాల్సి ఉంటుంది కనుక వర్కింగ్ క్యాపిటల్ ఈ దశలో ఎక్కువగా అవసరం అవుతుంది. అదేవిధంగా ఉన్న వ్యాపారస్తులకు బ్యాంక్ వారి నుండి కానీ, ప్రైవేట్ వ్యక్తుల నుండి కానీ, లేదా ఆ వ్యాపారం నుండి వచ్చిన లాభాల నుండి కానీ డబ్బు సమకూరుతుంది. పోటీ కొద్దిగా పెరుగుతుంది. తర్వాత మూడవది మెచ్యూర్ దశ. మార్కెట్లో ఇటువంటి వ్యాపారాలు చాలా ఎక్కువగా వచ్చినందున పోటీ పెరిగి ఈ దశలో వ్యాపారం ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎదుగుదల తక్కువగా ఉండడం వల్ల పెట్టుబడి అవసరం ఉండదు. వర్కింగ్ క్యాపిటల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. పోటీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత నాలుగవది పడిపోతున్న దశ. ఈ దశలో అదే వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఎక్కువ అవ్వడం వల్ల వ్యాపారం నష్టంలోకి వెళ్తుంది. ఈ దశలో పెట్టుబడి ఉండకపోగా వ్యాపారస్తుడికే కొంత డబ్బు తిరిగి వస్తుంది. ఎలాగంటే అమ్మకాలు ఎక్కువగా లేనందున ఉపయోగించినటువంటి సామాను అమ్మడం జరుగుతుంది. అందువల్ల ఆ వ్యాపారానికి తిరిగి కొంత మొత్తం వస్తుంది. మార్కెట్లో అంతకంటే మంచి ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ ఇచ్చే కొత్త వ్యాపారాలు వచ్చినందున ఈ దశలో పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ వ్యాపారం మూసివేసే దశగా కదులుతుంది.
ఈ విధంగా వ్యాపారంలో దశల వారీగా ఉంటాయి. ధన్యవాదములు.